హాయ్ అండి, welcome back to Aswi Cooks. ఈరోజు వీడియోలో majjiga mirapakayalu లేదా oora mirapakayalu అని కూడా అంటారండి వీటిని. ఇవి ఎలా తయారు చేసుకోవాలో మీకు కొన్ని టిప్స్ తోటి చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలా తయారు చేసిన మిరపకాయలు పప్పన్నంలోకి, పెరుగన్నంలోకి నంచుకుని తింటే చాలా రుచిగా ఉంటాయి. ముందుగా వీటి కోసం మిరపకాయలు తీసుకోవాలి. ఇవి మనకు కూరగాయల మార్కెట్లో మజ్జిగ మిరపకాయలని అమ్ముతారండి. వీటిని కొని తెచ్చుకుని శుభ్రంగా కడిగి ఇలా ఫ్యాన్ గాల్లో ఆరబెట్టుకోవాలి. ఇలా తడంతా ఆరిపోయిన తర్వాత వీటిలో ఏమైనా లేతకాయలు అలాగే నలిగిన కాయలు ఉంటే తీసేసుకోవాలండి. చాకు కానీ పినిస్ కానీ తీసుకుని మిరపకాయకి ఒక వైపున మధ్యలో ఇలా కట్ చేసుకోవాలండి. చివరి వరకు కట్ చేయకూడదు. చూడండి, ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. మొత్తం కాయలన్నిటినీ ఇదే విధంగా కట్ చేసుకోవాలి. మీకు చూపిస్తున్నాను చూడండి, మొత్తం అన్ని కట్ చేస్తాను. వీటిని పక్కన పెట్టేసుకుందాము. ఒక గిన్నెలోకి అర లీటర్ పెరుగుని తీసుకోవాలండి. కేజీ కాయలకి అర లీటర్ పెరుగు పడుతుంది. ఇప్పుడు ఈ పెరుగుని ఉండలు లేకుండా కవ్వంతో ఇలా చిలుక్కోవాలండి. ఇలా చిలికిన తర్వాత దీంట్లో ఒక అర లీటరు వాటర్ వేసుకోవాలి. కేజీకి లీటర్ మజ్జిగ అయితే పడుతుందండి. ఈ మజ్జిగ మరీ పలచగా ఉండకూడదు, అలానే మరీ చిక్కగా కూడా ఉండకూడదండి. ఒక ప్లాస్టిక్ డబ్బాని కొంచెం పెద్దగా ఉన్నది తీసుకోండి. దీన్ని శుభ్రంగా కడిగేసి మనం చిలుక్కున్న మజ్జిగనైతే ఇందులో వేసేసుకోవాలి. ఈ మజ్జిగ అంతా వేసేసిన తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపుని వేసుకోండి. ఇప్పుడు ఒక ఎనభై గ్రాములు ఉండేటట్లుగా కళ్ళుప్పుని వేసుకోండి. ఇలాంటివి చేసేటప్పుడు కళ్ళుప్పు వాడితేనే బాగుంటాయండి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూను వాము తీసుకుని చేతిలో వేసుకుని ఇలా కొంచెం నలిపి వేసుకోండి. వాము వేసుకోవటం వల్ల టేస్ట్ బాగుంటుందండి, మన కరుగుదలకు కూడా చాలా మంచిది. కేజీకి మూడు నిమ్మకాయలు తీసుకోవాలండి. ఇక్కడ నేను పెద్ద సైజులో ఉన్నాయి కాబట్టి రెండు నిమ్మకాయలను అయితే పిండుతున్నాను. చిన్నవి అయితే మూడు నిమ్మకాయలు పిండుకోండి. ఈ నిమ్మకాయలు పిండటం వల్ల టేస్ట్ బాగుంటుంది, మిరపకాయలు తెల్లగా కూడా ఉంటాయి. ఇలా నిమ్మకాయలన్నీ పిండేసిన తర్వాత ఇవన్నీ కలిసేటట్లుగా గరిటెతో బాగా కలుపుకోండి. ఉప్పు అంతా కరిగిపోవాలి. కలిపిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా అయితే ఉంటుంది. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలన్నిటినీ వేసేసుకోవాలి.
మిరపకాయలన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక ప్లాస్టిక్ ప్లేట్ని తీసుకోండి. ఈ ప్లాస్టిక్ ప్లేట్ని బోర్లించి ఈ విధంగా పెట్టుకోండి. దీనిపైన బరువు పెట్టుకోండి. ఇలా బరువు పెట్టుకోవటం వల్ల మనకి కాయలన్నిటికీ మజ్జిగ బాగా పడుతుంది. దీన్ని పక్కన పెట్టేసి ఒక రోజు అస్తమాను అలా ఉంచేయండి. తర్వాత రోజు ఉదయాన్నే మూత తీసి మళ్ళీ ఒకసారి ఈ మిరపకాయలను చూసుకోవాలండి. ఇలా పైన బరువు అంతా తీసేసి ఈ మిరపకాయల్ని మళ్ళీ ఒకసారి వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా కుదుపుకోండి. ఇలా కుదపటం వల్ల అడుగును ఉన్న కాయలు పైకి వస్తాయి, పైన ఉన్న కాయలు అడుక్కు వెళ్తాయండి. మరలా బరువు పెట్టి పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పటికి మనకు రెండు రోజులు అవుతుందండి. మూడవ రోజున వీటిని ఎండలో ఆరబెట్టుకోవాలి. మూడవ రోజున వీటిని కంపల్సరీగా ఆరబెట్టుకోవాలండి, లేదంటే బూజు కట్టినట్టు అయిపోతాయి. మూడవ రోజున ఎండలో ఈ విధంగా క్లాత్ పరుచుకుని మిరపకాయలను ఒకసారి కలుపుకొని ఎండలో ఆరబెట్టుకోవాలి. ఇవి ఆరడానికి మనకు వారం రోజుల పైనే టైం పడుతుందండి. ఇలా మిరపకాయలన్నింటినీ ఎండలో వేసేసుకుని ఆరనివ్వాలి. మజ్జిగని మనం ఎండలో పెట్టాల్సిన అవసరం లేదండి. సాయంత్రానికి ఈ విధంగా ఆరుతాయండి. వీటిని తీసేసుకుని మళ్ళీ మజ్జిగలో వేసేసుకోవాలి. కొంచెం ఎండ ఉండగానే వీటిని తీసేసుకుని మజ్జిగలో వేసుకున్నారంటే మజ్జిగ బాగా పడుతుందండి. మళ్ళీ ఒకసారి కాయలన్నింటినీ కుదుపుకుని మళ్ళీ పైన బరువు పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలండి. ఈ ఒక రోజు ఇలా పెట్టుకున్నామంటే మనకి సరిపోతుంది. తర్వాత నుంచి ఇంకా బరువు పెట్టక్కర్లేదండి. తర్వాత రోజు ఎండలో వేస్తున్నాను చూడండి. ప్రతిరోజు ఇలానే మజ్జిగంతా అయిపోయి మిరపకాయలు గలగలలాడేంత వరకు ఎండలో ఆరబెట్టుకుంటూ ఉండాలి. ఎండ ఎక్కువ ఉందంటే మనకు తొందరగానే ఆరిపోతాయండి, లేదంటే కొంచెం టైం పడుతుంది. ఇలా తయారు చేసిన మిరపకాయలు చాలా రుచిగా ఉంటాయి. అలాగే సంవత్సరం పైన అయినా సరే పాడవకుండా ఉంటాయండి. వీటిని మళ్ళీ మజ్జిగలో వేసేస్తున్నానండి. ఇలా తయారు చేసుకున్న మజ్జిగ మిరపకాయల్ని మనం వడియాలను ఎంత ఇష్టంగా తింటామో వీటిని కూడా అంతే ఇష్టంగా తింటారండి. చాలా మందికి ఇవంటే చాలా ఫేవరెట్. చూడండి, మిరపకాయలు ఈ విధంగా ఆరితే సరిపోతాయి. ఇవి మనం చేత్తో పట్టుకున్నామంటే మనకు గలగలలాడుతూ పట్టుకుంటే విరిగిపోయేలా ఉంటాయి. ఇప్పుడు వీటిని వేయించి చూపిస్తాను చూడండి. స్టవ్ పై బాండీ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కితే సరిపోతుందండి. ఇవి కొంచెం వేగేసరికి మనకి కలర్ వచ్చేస్తాయి. ఇలా వచ్చేగానే తీసేసుకోవాలండి. వీటికి ఆయిల్ కూడా ఎక్కువగా పట్టదు.
ఇంతేనండి, చాలా ఈజీగా ఈ మజ్జిగలో మిరపకాయలను అయితే తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.